హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు, అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, వాస్తవం ఏంటంటే నేను కూడా ఒక మంచి కంటెంట్ ఇద్దామని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. కానీ నేను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నా వీడియోస్కి అయితే పెద్దగా లైక్స్ అయితే రావు. ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకవేళ వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బూస్టప్ ఇస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్లో వచ్చేటటువంటి మంచి మంచి కంటెంట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే వెంటనే మన యొక్క ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మనం బయట ఏంటంటే చాలాసార్లు వింటూ ఉంటాం, ఆ అబ్బాయి ఏం పని చేస్తాడంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ అమ్మాయి ఏం పని చేస్తుందంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజానికి మనకేంటంటే ఇంజనీర్ అంటే ఏంటో తెలుసు. ఇంజనీర్ అంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద కట్టడాలు కడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏ ప్లేస్ని ఎంత బాగా యూజ్ చేయాలనేది అనేది ఏంటంటే ఒక ఇంజనీర్కి బాగా తెలుస్తుంది. అదేవిధంగా మనకి డాక్టర్ అంటే మనకి బాగా తెలుసు. డాక్టర్ ఏం చేస్తారంటే మనకి ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వస్తే వాళ్ళు ఏంటంటే నయం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ డాక్టర్ ఇంజనీర్ మనకి పెద్దగా కన్ఫ్యూజన్ ఉండదు. కానీ చాలామంది చెప్పే మాట ఏంటంటే మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్. అసలు ఏంటి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకు ఈ టాపిక్ ఎంత ఇంపార్టెంట్ అంటే, రేపు ఏంటంటే మన భవిష్యత్తులో మనకి పిల్లలు పుడతారో వాళ్ళు ఏంటంటే బాగా చదువుతూ ఉంటారు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పేసి అంటూ ఉంటారు, మనకు అర్థం కావాలి కదా. అదేవిధంగా ఏంటంటే ఈరోజు కూడా చాలామంది ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని చెప్పి చెప్పుకుంటున్నారు. నిజానికి సాఫ్ట్వేర్ అనేది అంత గొప్ప ఫీల్డ్ కాదనేది ఏంటంటే ఈరోజు మీకు ఏంటంటే ఒక ఎగ్జాంపుల్తో సహా లైవ్లో నేను ఒక కంపెనీకి వెళ్ళాను ఫ్రెండ్స్. ఆ కంపెనీలో ఏంటంటే ఒక వీడియో తీసి రికార్డ్ చేశాను. ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఆటోమేటిక్గా నడిచేటటువంటి ఒక చిన్న కంపెనీ. ఇక్కడ మీరు చూసుకుంటే ఆ మిషన్ అనేది ఏంటంటే సగం వరకు ఇలా వెళ్తుంది, తర్వాత ఏంటంటే మళ్ళీ అక్కడ ఆగిపోయి ఆ చివరిని ఆగిపోయి మళ్ళీ ఇటువైపు వస్తుంది, మళ్ళీ ఈ చివరిని ఆగిపోయి అటువైపు వస్తుంది. ఎందుకు అలా అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోయి మళ్ళీ వెనక్కి వస్తుందంటే అవన్నీ కూడా ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్. అసలు సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ మిషన్కి ఎలా చేస్తారు, అసలు మిషన్కి సాఫ్ట్వేర్కి సంబంధం ఉందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, అయితే వీడియో తీయడానికి మరొక వ్యక్తి ఎవరూ లేరు, నేనే పట్టుకుని నేనే వీడియో తీస్తున్నాను. కాబట్టి కొంచెం ఏంటంటే మీకు డిస్టర్బెన్స్గా అంటే సరిగా అర్థం కాకపోవచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి వినండి ఫ్రెండ్స్. మీరు కరెక్ట్ కొంచెం వీడియో పైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే ఈ రోలర్ అన్నీ కూడా ఎలా వెళ్తున్నాయంటే ఫ్రెండ్స్ ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ బెల్ట్ ఉంది కదా ఫ్రెండ్స్. ఆ రెడ్ కలర్ బెల్ట్ ఉన్న రోలర్ ఏంటంటే ఇటువైపు అలా తిరుగుతుంది. మీరు బాగా గమనిస్తే అది తిరుగుతుంది. కానీ మనం ఎప్పుడైతే ఇక్కడ మనం దానికి అక్కడ ఒక సెన్సర్ ఉంది, ఆ సెన్సర్ కింద చేయి పెట్టామో అది ఆగిపోయింది. ఆగిపోయేటంటే ఈ మామూలు ఏంటంటే దాని పక్కన ఉన్నటువంటి రోలర్లు ఏంటంటే ముందుకు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మీరు బాగా గమనించండి, ఆ రోలర్ చూస్తుంటే ముందుకు వెళ్తూ ఉన్నాయి. అంటే ఆ సెన్సార్ కిందకి ఏదైనా ఒక వస్తువు వస్తే అప్పటి వరకు ఏంటంటే ఈ విధంగా మన వైపు వచ్చేటటువంటిది ఏంటంటే ఎప్పుడైతే దాన్ని టచ్ అయిందో మళ్ళీ బెల్ట్ ఏంటంటే అటువైపు వెళ్ళిపోతాడు. మీరు బాగా గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ నేను చేయి తీస్తాను, మళ్ళీ రెడ్ కలర్ బెల్ట్ తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ పని ఏంటంటే ఆ సెన్సార్కి ఏంటంటే ఆ ప్రోగ్రామింగ్ ఇవ్వడమే వాళ్ళ యొక్క పని అనమాట. అంటే ఎప్పుడైతే దాని కిందకి ఏదైనా ఒక వస్తువు వచ్చి చేరిందో వెంటనే ఏంటంటే ఆ ప్రోగ్రామింగ్ ఆన్ అయిపోద్ది. ఆన్ అయిపోయిందంటే దాని యొక్క డైరెక్షన్ మారిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే వచ్చేటటువంటి పాలరాలు ఏంటంటే సరిగ్గా రావు, తిన్నంగా రావు, అడ్డదిడ్డంగా వస్తూ ఉంటాయి. అప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ ఒక సెన్సార్ టచ్ అయిందో, టచ్ అయిన తర్వాత ఏంటంటే అవి ఆటోమేటిక్గా లెవెల్ చేసి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మీరు కావాలని చూడండి, ఇక్కడ ఒక సెన్సార్ ఉంది. నేను ఆ సెన్సార్ ఏంటంటే చేయి పెట్టి టచ్ చేస్తాను. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే నేను ఆ సెన్సార్ని ఎప్పుడైతే చెయ్యి పెట్టి నేను టచ్ చేశానో ఆటోమేటిక్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, టచ్ చేస్తున్నాను, టచ్ చేశాను, అవి చూడండి ఆటోమేటిక్గా వచ్చి అవి ఏంటంటే లెవెల్ చేసి అవి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి అనమాట. ఈ విధంగా ఏంటంటే ప్రతిదీ కూడా ఒక ప్రోగ్రామింగ్ ఫ్రెండ్స్. ఈ కంపెనీలో ఆటోమేటిక్ అంటే ఏమీ లేదు. ఇంచుమించు ఈ లైన్లో వచ్చేసి 100కు పైగా ఏంటంటే మనకి ఇటువంటివి ఉంటాయి ఫ్రెండ్స్. 100కు పైగా ఇటువంటి సెన్సార్లు ఉంటాయి. ప్రతి సెన్సార్ కూడా ఏంటంటే ఒక ప్రోగ్రామింగ్ ఉన్నది. ఆ ప్రోగ్రామింగ్ని ఎవరు క్రియేట్ చేస్తారంటే ఈ సాఫ్ట్వేర్ వాళ్ళే క్రియేట్ చేస్తారు. అలా క్రియేట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అంత వాల్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మిషన్ అంతవరకు వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వెళ్ళకుండా ఆగిపోవడానికి కూడా ఏంటంటే ఆ మధ్యలో ఒక సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ టచ్ అయిన తర్వాత ఏంటంటే అది ఆగిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటుంది. ఇటువైపు ఒక సెన్సార్ ఉంటుంది, ఎప్పుడైతే ఆ సెన్సార్ టచ్ అయిందో ఆగిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఆ మధ్యలోనే ఎంతైనా రొటేట్ అవుతూ ఉంటుంది. నిజానికి ఆ సెన్సార్ లేకపోతే ఆ మిషన్ వెళ్ళేటంటే ఏదో ఒక గోడ ఏంటంటే గుద్దేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ సెన్సార్లు అనేవి చాలా సెన్సిటివ్, అదేవిధంగా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మనిషికి మనం ఎంతసేపు పని చెప్పినా సరే వాళ్ళు చేస్తారని చెప్పేసి గ్యారంటీ లేదు. మనం ఒక మ్యాన్ పవర్ అంటే నిజానికి నేనే ఎంత కాన్సన్ట్రేషన్ ఉన్నా సరే, అంటే ఎంత కరెక్ట్గా పనిచేసినా సరే ఎక్కడో ఒక చోట మిస్టేక్ అవుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ విధంగా సెన్సార్లు పెట్టి ఆటోమేటిక్లో రన్ చేస్తున్నారో అప్పుడైతే ఎటువంటి మిస్టేక్ కూడా రాదు ఫ్రెండ్స్. మీరు బాగా గమనించండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఒక స్లాబ్ ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పుడు సెన్సార్ అనమాట. అంటే ఆ మిషన్కి అర్థమవుతుంటుంది ఎప్పుడైతే ఆ సెన్సార్ టచ్ అయిందో, ఎప్పుడైతే ఆ స్లాబ్ అంటే మనం ఏంటంటే ఇక్కడ నేను స్లాబ్ అంటాం పాలరాయిని, ఆ పాలరాయి ఏంటంటే ఎంత ఉందో ఆ మిషన్కి అర్థమైపోతుంది ఫ్రెండ్స్. అంటే ఆ పాలరాయి ఎంత పొడవు ఉందో ఆ మిషన్కి అర్థమైపోతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆ పాలరాయి మొత్తం వెళ్ళిపోయిందో కేవలం ఆ పాలరాయి ఉన్న చోట మాత్రమే ఆ మిషన్ అనేది ఏంటంటే దాన్ని ఏంటంటే క్లీన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ సెన్సార్ లేకపోతే ఆ మిషన్ వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ ఏంటంటే ఆ బెల్ట్ పైన ఏంటంటే ల్యాండ్ అయిపోతుంది. బెల్ట్ పైన ల్యాండ్ అయిపోయి ఆ బెల్ట్ మొత్తాన్ని కూడా ఏంటంటే ఆ మిషన్ అనేది చింపేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మొత్తం కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్ వర్క్. ఈ సెన్సార్ కనుక లేకపోతే ఇక్కడ ఏ పని కూడా కరెక్ట్గా అవ్వదు. ఒక మనిషి అని కూడా ఏంటంటే ఎంత కష్టపడినా సరే రోజులో కనీసం ఒక్క మిస్టేక్ చేస్తాడు. ఒక్క మిస్టేక్ చాలు ఫ్రెండ్స్, ఈ మిషన్ మొత్తం కూడా పాడైపోవడానికి నిజానికి. ఫ్రెండ్స్ మరి నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం కానీ మన పిల్లలు కానీ చదువుకునేటప్పుడు ఏంటంటే ఈ విధంగా ఇటువంటి ప్రోగ్రామింగ్ నేర్చుకుంటే, ఇటువంటి ఒక స్కిల్ ఉన్నటువంటి వర్క్ నేర్చుకుంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉంటారంటే ఫ్రెండ్స్, వాళ్ళు ఎప్పుడు కూడా కంపెనీకి రారు, కానీ కంపెనీ ఎప్పుడు కూడా వాళ్ళకి పేమెంట్ ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక రోజు ఏదో ఒక టైం ఏంటంటే ఈ కంపెనీ యొక్క సెన్సార్లు ఏంటంటే ఆటోమేటిక్ ఏంటంటే 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి కొంచెం పాడైపోవడం లేకపోతే ప్రోగ్రామింగ్ చేంజ్ అయిపోవడం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే కంపెనీ ఏంటంటే వాళ్ళకి మంత్లీ మంత్లీ ఎంతో కొంత అమౌంట్ పే చేస్తూనే ఉంటుంది. వాళ్ళు కనీసం డ్యూటీకి కూడా రారు.
ఇక్కడ ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో ఒక్కసారి పని చేస్తారు, పని చేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా వాళ్ళకి ఏంటంటే కంపెనీ ఎప్పుడు కూడా శాలరీ ఇస్తుంటుంది. కొంచెం మినిమం చదువుకున్న వాళ్ళు ఏంటంటే అవి ఎలా పనిచేస్తున్నాయో అవి పనిచేస్తున్నాయో చెప్పడానికి ఏంటంటే వాళ్ళు అక్కడ ఉంటారు. జస్ట్ వాళ్ళు చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి శాలరీ వస్తుంది. అంటే మినిమం చదువుకోవడం అంటే ఇంటర్మీడియట్ 10th చదువుకుంటారు కదా ఫ్రెండ్స్. అటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ మిషన్ బాగా పనిచేస్తుందా లేదా, ఆ సెన్సార్ పనిచేస్తుందా లేదా, ఏదైనా డ్యామేజ్ అయితే వెంటనే మిషన్ ఆపడం ఏంటంటే వాళ్ళ పని. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా కంపెనీకి రావాల్సి ఉంటుంది. కంపెనీకి వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా కంపెనీలో పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మినిమం చదువుకుంటే ఏంటంటే కంపెనీలో పని ఉంటుంది. బాగా ఎక్కువ చదువుకుంటే ఏంటంటే ఇంటికాడ కూర్చొని పని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఏమి చదువుకుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ పని ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను నా కింద చాలామంది పని చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మినిమం నాకు వాళ్ళకంటే నాకైతే ఎక్కువ నాలెడ్జ్ ఏమి లేదు. వాళ్ళు ఏంటంటే కనీసం ఏబిసిడీలో 1 2 3 కూడా పెద్దగా వాళ్ళకి అంకెలు కూడా రావు. వాళ్ళ పని ఏంటంటే ఎప్పుడు కూడా ఈ మిషన్లు ఏంటంటే ఏదో ఒక రకంగా తుడుచుకోవడమే వాళ్ళ పని సరిపోతుంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఏంటంటే ఒక రోజుకు వచ్చేసి 12 గంటల పని ఉంటుంది. 12 గంటలు ఏంటంటే కంటిన్యూగా కష్టపడుతూనే ఉంటారు. నిజానికి ఎంత కష్టపడినా సరే వాళ్ళకైతే మాత్రం అంత వాల్యూ ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఎప్పుడైనా సరే మనం కూడా ఏంటంటే మన పిల్లలు అవ్వచ్చు, లేకపోతే మనం అవ్వచ్చు, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. బాగా చదువుకోవడం అంటే ఏదో 1 నుంచి ఏబిసిడీలు చదువుకోవడం, లేకపోతే 1 నుంచి 100 వరకు అంకెలు చదువుకోవడం కాదు. మంచి స్కిల్ నేర్చుకోవాలి. స్కిల్ నేర్చుకుని మనం నేర్చుకున్నటువంటి స్కిల్ పైన ఏంటంటే మనం పనిచేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా మంచి లైఫ్ ఉంటుందని చెప్పేసి నాకు ఒపీనియన్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి మన వీడియోని. Thank you for watching. Thank you so much friends.